హలో అండి, welcome back to one more minivlog. Morning ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఈవినింగ్ పూజ కోసం మార్నింగ్ పెట్టిన పిండి దీపాలన్నీ కూడా తీసేశాను. అవైతే ఆవులకి పెట్టుకోవాలంట, లేదంటే పారే నీళ్ళల్లో కలిపేసుకున్నా సరిపోతుంది. ఈవినింగ్ పూజ కోసం అయితే ప్రమిదలన్నీ తీసేయాలి. మనం రెగ్యులర్గా పెట్టుకునే ప్రమిదల్లో పూజ అయితే చేసుకోవాలంట. ఈవినింగ్ ఆ పువ్వులన్నీ కూడా వాడిపోకుండా ఉంటే ఉంచుకోవచ్చంట, వాడిపోతే తీసేసుకోవాలి. నాకైతే కొంచెం బాగానే ఉన్నాయి, అందుకనేసి ఉంచేసాను. ఇక్కడైతే గోధుమ నూకతో నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవాలంట. మనం మార్నింగ్ అంతా కూడా ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి దేవుడికి ఇది దీన్ని పెట్టేసి ఇంకా మిగిలింది మనం తీసుకోవాలంట నైట్కి. ఈ నూక ప్రసాదాన్ని వాటర్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే పాలతో చేస్తున్నాను. పాలతో చేసుకుంటే మంచిది కదా అన్నట్టు. ఇంకా ఈవినింగ్ టైం కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయింది. నేను దీపారాధన స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ వారం పూజ అయితే ఈ రకంగా కంప్లీట్ అయింది. మరి రెండో వారం ఏ రకంగా జరుగుతుందో చూడాలి. ఆ దేవుడు నాకు ఎలా చేసుకోవాలని రాసి పెడితే నేను అలానే చేసుకుంటాను. నాకు ఎంత ఉంటే అంతలో, అంత హడావిడి ఏం లేకుండా నాకు కలిగిన దాంట్లో నేనైతే చేసుకుంటాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి ఏమైనా తెలిస్తే, నేను అందులో ఏమైనా తప్పులు చేస్తుంటే కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.